నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకుందాం. ఇది రూపించి పలికి బొంకకు, ప్రాపగు చుట్టమున కెగ్గు పలకకు మదిలో, గోపించు రాజు గొల్వకు, పాపపు దేశంబు సొరకు పదిలము సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే,
రూపించి పలికి బొంకకు అంటే ఒక ప్రామిస్ చేసి దాన్ని బ్రేక్ చేయొద్దు. ప్రాపగు చుట్టమున కెగ్గు పలుకకు మదిలో అంటే నీ చుట్టాల గురించి, నీ ఫ్రెండ్స్ గురించి బ్యాక్ బైటింగ్ చేయొద్దు, బ్యాడ్ మౌతింగ్ చేయొద్దు. గోపించు రాజు గొల్వకు, somebody is an angry person, don't work for them. పాపపు దేశంబు సొరకు, క్రైమ్ రిడెన్ ప్లేస్, బాగా క్రైమ్ ఉన్న ప్లేస్లో ఉండొద్దు. పదిలము జుసుమతి, జాగ్రత్తగా ఉండు మంచి పిల్లడా.
అది ఈ సుమతి శతకం పద్యం చెప్తుంది. మీకు ఈ పద్యాలు నచ్చితే don't forget to like, share, subscribe and hit the bell icon. నమస్కారం.